ట్రంప్ పేరు చెప్పలేదేం? అమెరికా జోక్యం నిజమా అబద్ధమా? కాల్పుల విరమణపై వివరణ ఏది? ప్రధాని మోదీని నిలదీసిన కపిల్ సిబల్. వీళ్ళందరూ మాట్లాడతాను కానీ మన ఇంకా గట్టిగా మాట్లాడాలి. నిజమే, ట్రంప్ పేరు చెప్పలేదేం? ఏది నిన్న నిజంగా ఇక్కడ చాలా అనుమానం ఏంది ఉన్నదంటే, యుద్ధం నేనే ఆపినా అని ట్రంప్ అంటాడు. అటు పాక్ ప్రధాని ఖండిస్తలేడు, ఇటు భారత ప్రధాని ఖండిస్తలేడు. అంటే ఖచ్చితంగా మా ట్రంప్ వార్నింగు మోడీకి ఇచ్చిండు, ట్రంప్ వార్నింగ్ పాక్ కూడా ఇచ్చినట్టు ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఎందుకంటే రెండు దేశాలకు సంబంధించిన ప్రధానమంత్రులు ఎవ్వరు కూడా ట్రంప్ చేసిన ప్రకటనను ఖండిస్తలేరు. పోనీ ట్రంప్ ఖండ ప్రకటనను ఖండించలేదు, పైగా ట్రంప్ మాటను వీళ్ళు తీస్తలేరు. ట్రంప్ చెప్పింది అబద్ధమని ఖండిస్తలేరు, లేదా ట్రంప్ చెప్పింది నిజమని కూడా సమర్థిస్తలేరు. అంటే ఖచ్చితంగా ఇది లోపాయకార ఒప్పందం జరిగింది. యుద్ధంలో కూడా అవినీతికి పాల్పడతాడు మోడీ గారు, యుద్ధంలో కూడా అక్రమానికి పాల్పడతాడు మోడీ గారు, యుద్ధంలో కూడా హిందూ బా హిందువుల నమ్మకాన్ని కోల్పోయిండు ఈ మోడీ గారు. కాబట్టి ట్రంప్ పేరు ఎందుకు చెప్పలేదు, అమెరికా జోక్యం ఉన్నదా యుద్ధంలో లేదా, నువ్వు చెప్పవలసిందే అనేది ఇక్కడ కపిల్ సిబల్ అడిగింది. వందకు వంద శాతం నిజం.